పిల్లలకి తక్కువ టైంలో హెల్తీగా స్నాక్స్ చేసి పెట్టాలి అంటే palli pakodi ఒక మంచి ఆప్షన్. దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక హాఫ్ కప్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండి ఎంత తీసుకున్నామో దానిలో సగం అంటే ఒక పావు కప్పు బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా సాల్ట్, నేను ఇక్కడ ముప్పావు టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. అలాగే 1 టీ స్పూన్ కారం. మీ దగ్గర కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటే కనుక అదే యాడ్ చేసుకోండి, కలర్ బాగుంటుంది. అలాగే 1 టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక half teaspoon garam masala, 1 teaspoon chaat masala. Chaat masala ప్లేస్లో మీరు ఆమ్చూర్ పౌడర్ యూస్ చేసుకోవచ్చు, లేకపోతే లెమన్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే 2 కప్పుల పల్లీలు యాడ్ చేస్తున్నాను నేను. 2 కప్పుల పల్లీలకి హాఫ్ కప్ శనగపిండి, పావు కప్ బియ్యపిండి తీసుకున్నాను. మీరు 1 కప్పు తీసుకుంటే అందులో సగం క్వాంటిటీ యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒకసారి చక్కగా కలిపి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు. మనం ఇవి గట్టిగానే కలుపుకోవాలి. గట్టిగా కలుపుకుంటేనే మనకి పిండి అనేది పల్లీలకి పడుతుంది. ఈ విధంగా చూసారు కదా, ఇలా గట్టిగానే కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం వేసుకోవాలి. ఇవి వేసేసిన తర్వాత మనం ఫ్లేమ్ అనేది మీడియం టు సిమ్ మధ్యలో పెట్టుకుంటే మనకి పల్లీలు బాగా వేగుతాయి. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం వేయించకూడదు, మనకి లోపల పల్లీ అనేది పచ్చిగానే ఉండిపోతుంది. మీడియం ఫ్లేమ్లో చేసుకోవడం వల్ల లోపల పల్లీ కూడా చక్కగా వేగి మనకి పకోడీ అనేది చక్కగా వస్తుంది. చూసారుగా, ఈ విధంగా ఫ్రై చేసుకుని దీన్ని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకు కూడా ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకుంటే మనకి palli pakodi అనేది రెడీ అయిపోతుంది. దీని టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకి హెల్తీగా దీన్ని స్నాక్గా ఇచ్చారంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you.